అందరికీ నమస్తే, నేను మీ హనుమంతరావుని. ఈరోజు మన ముందున్న గెస్ట్ మన మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
బ్రహ్మారెడ్డి గారితో మన మాచర్ల ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారితో చిన్న ఇంటర్వ్యూ. కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులు అయిన సందర్భంగా ప్రజల నుంచి వస్తున్న స్పందన ఎలా ఉంది?
ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ప్రజలు ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో జీవిస్తున్నారు. భయాలు కానీ హక్కులకి భంగం కానీ ఎక్కడా కలగటం లేదు. వ్యవస్థలన్నీ గాడిన పడుతున్నాయి. ఈ భావంతో ప్రజలందరూ ఉన్నారు. అయితే ఇప్పటికీ కూడా కొంచెం ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ కూడా పూర్తిగా జరగలేదు కాబట్టి వాటి వలన కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు తప్పితే ప్రజల్లో ఎటువంటి నెగిటివ్ ఇది లేదు. చాలా సంతోషంగా ఉన్నారు. ఉన్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా చేస్తున్నారని చెప్పి ప్రజలందరూ ఎక్కడికి వెళ్ళినా కితాబులు ఇస్తూ ఉన్నారు.
మాచర్ల నియోజకవర్గంలో చిన్న సన్నకారు రైతులు కొన్ని ఏరియాల్లో వరికపూడిసెల ప్రాజెక్టు పూర్తి కాకపోవడం వల్ల కొంచెం ఇబ్బందులు తలెత్తుతున్నాయి. దానికి సంబంధించి మీరు చేయబోయే కార్యక్రమాలు గురించి తెలుసుకుందాం సార్.
వరికపూడిసెల ప్రాజెక్టుకి ఏదైతే పద్నాలుగు కోట్ల రూపాయలు ఫారెస్ట్కి ల్యాండ్ ఇచ్చామో, కానీ దాన్ని మొక్కలు పెంచడానికి డబ్బులు ఇవ్వాలి. అది పద్నాలుగు కోట్ల రూపాయలు ఉంటే ఇటీవలే ఫైనాన్స్కి వెళ్ళింది. దాన్ని కూడా ఈ రోజు రేపో రిలీజ్ అవుతుంది. ఒకవేళ అయ్యి ఉందేమో నాకు తెలియదు. ఫైనాన్స్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళింది ఫైలు, అది రిలీజ్ అవుతుంది. దాంతో అడ్డంకులన్నీ కూడా తొలగిపోయినట్టే ఫారెస్ట్ సంబంధించి. ఆ నెక్స్ట్ మరి బడ్జెట్లో కేటాయింపులు జరుగుతాయి. మరి జనవరి నుంచి నేను అనుకోవటం బహుశా జనవరి నుంచి వర్క్స్ మొదలవుతాయని చెప్పేసి భావిస్తున్నామండి. వరికపూడిసెల ఫేజ్ వన్ ఫస్ట్ ఇది. ఫేజ్ టూ కూడా డీ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయటం జరిగింది. అది ఫేజ్ టూలో జరుగుతుంది. ఫస్ట్ అయితే ఫేజ్ టూ ఫేజ్ వన్ది జనవరి నుంచి వర్క్స్ వేగంగా మొదలై బహుశా మరి ఎక్కువ రోజులు కూడా పట్టకపోవచ్చేమో, తొందరగానే వీలైన తొందరగానే పూర్తి చేసే కార్యక్రమం జరుగుతుంది.
సార్, మాచర్లలో టీడీపీ గత ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చింది. సో దీనికోసం కొంతమంది కార్యకర్తలు అనేక త్యాగాలు చేశారు. వారికి మీరు చేయబోయే సహాయ సహకారాలు కానీ వాళ్ళకి చేయబోయే న్యాయం ఏంటి అని కార్యకర్తల తరపున ఈ క్వశ్చన్.
కార్యకర్తలకి న్యాయం అంటే ఇది ఇరవై సంవత్సరాల మరి ఇక్కడ అధికారంలో లేవు, అనేక రకమైన ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా నా మీద బాగా భారాన్ని ప్రెషర్ని పెంచుతూ ఉన్నాయి.
అవును
మేమైతే వీలున్నంత వరకు ఇక్కడ పల్నాడు ప్రజలకి ఏం చేయాలి, ఇండస్ట్రియల్గా కూడా డెవలప్ చేయాలి, అప్పుడు చాలామందికి న్యాయం చేయగలుగుతామనే ఒక ఆలోచనతోటి ఇక్కడ ఇండస్ట్రియల్ సెజులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ దిశలో కొద్దిగా ఈ అధికారుల మార్పిడి ట్రాన్స్ఫర్స్ అయిపోయిన తర్వాత ఆ కార్యక్రమాలు మొదలు పెడతాం. ముందు భూసేకరణ చేపట్టి ఆ తర్వాత సెజులు తీసుకొచ్చి ఇండస్ట్రియల్ సెజులు తీసుకురావడం మూలంగా ప్రజలకి ఉపాధి అవకాశాలు కల్పించవచ్చు, అట్లాగే ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు అని భావిస్తూ ఉన్నాం. మాకు గౌరవ పార్లమెంట్ సభ్యులు కూడా ఈ విషయంలో మరి ఆయన కూడా ముందుండి అన్ని విషయాల్లో చూస్తూ ఉన్నారు. మేము ఎంపీ గారి సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా సాధిస్తాం. ఎందుకంటే మనకి చెరువులో నీరుంది, భూమి ఉంది కాబట్టి, అట్లాగే నాగార్జున సాగర్ ఎయిర్పోర్ట్ కూడా రాబోతుంది కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మేము ఆ ప్రయత్నానికి అతి త్వరలోనే ప్రారంభించబోతున్నాం అని చెప్పి చెప్తాను.
ఓకే సార్, ఉద్యోగాలంటే ఇంకొకటి, మన ఈ మధ్య రీసెంట్గా జాబ్ మేళా నిర్వహించారు. సో ఎనిమిది వందల మంది నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు జాబ్ మేళా మళ్ళీ మీరు ఏమైనా భవిష్యత్తులో చేయబోతున్నారా?
మేము ఎనిమిది వందల మంది ఉద్యోగాలు కాల్ లెటర్స్ ఇప్పిస్తే దురదృష్టం ఏంటంటే నాలుగు వందల మందే జాయిన్ అయ్యారు.
ఓకే,
మిగతా వాళ్ళందరూ కూడా ఒక దురభిప్రాయాన్ని ఇక్కడ ప్రాంతంలో యూత్ మనసులో పెట్టు, ఇక్కడే ఉండాలి, ఉద్యోగం ఎత్తుక్కుంటూ మనల్ని రావాలనుకుంటున్నారు కానీ ఉద్యోగాన్ని ఎత్తుక్కుంటూ మనం పోవాలి.
అవును
అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఏదైతే మన ఎక్స్పీరియన్స్ కానీ మన స్కిల్ని గమనించి మళ్ళీ మనం ప్రమోట్ అవుతామనే విషయాన్ని మర్చిపోయి ఎంతసేపు ఇక్కడే ఉండాలన్న ఆలోచన విధానాన్ని ఇది చేయటం వల్ల కొంతమంది ఇప్పటికీ వెళ్ళలేదు, కొంతమంది మెల్లిమెల్లిగా వెళ్తూ ఉన్నారు. వీలైనంతమందికి మేము ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి ఈ ప్రాంతంలో యువతకు అనేది మరి ధ్యేయంగానే పనిచేస్తాం. భవిష్యత్తులో కూడా జాబ్ మేళాలు నిర్వహిస్తాం. ముప్పై మంది పైన IT ఉద్యోగులు కూడా మరి మూడున్నర లక్షల నుంచి నాలుగు నాలుగున్నర లక్షల వరకు ప్యాకేజ్తో కూడా ఉద్యోగాలు రావటం జరిగింది. సరే, ఎంతైనా ఎంతో కొంతమందికైనా ఒక నాలుగు వందల మంది అయినా ఉద్యోగంలో చేరారు కాబట్టి అది సంతోషంగానే భావిస్తున్నాం.
అవును సార్.
మరి వచ్చిన అవకాశాన్ని వాడుకోవాలని చెప్పేసి ఈ ప్రాంత యువతకి నేను పిలుపిస్తున్నాను.
గత టీడీపీ ప్రభుత్వం మన మాచర్ల పట్టణంలో టిడ్కో ఇల్లు నిర కట్టించడం జరిగింది. సుమారు ఎనభై నుంచి తొంభై శాతం ఇల్లు పూర్తయిపోయినాయి. రెండు మూడు నెలల్లో ఇచ్చే సమయంలో గత ప్రభుత్వం మారింది. సో గత ఐదేళ్ల నుంచి ఆ టిడ్కో ఇళ్ళని ఎవరు ఏం పట్టించుకోలేదు. సో మీరు దాన్ని పట్టించుకొని కొంచెం ఎప్పుడు ఇవ్వగలుగుతారు? పేద ప్రజలకు కొంచెం అందుబాటులో తెప్పించగలుగుతారు?
టిడ్కో ఇళ్ల విషయంలో చాలా దారుణమైన విషయాలు కూడా ఉన్నాయి. ఎవరైతే ఫస్ట్ డిపాజిట్ చేసి డబ్బులు కట్టారో వాళ్ళ పేరు మీద కూడా రిజిస్టర్ చేయలేదని, వాళ్ళకి ఇల్లు కేటాయింపులు జరగలేదని రకరకాల ఫిర్యాదులు కూడా ఉన్నాయి. వాటి మీద కూడా సమగ్రమైన విచారణ జరిపిస్తాం. టిడ్కో ఇళ్ళు నిర్మాణం పూర్తి అవ్వటం అనేది ఒక శాసనసభ్యుడిగా నా చేతుల్లో ఉన్నది కాదు. మరి మా ముఖ్యమంత్రి గారు వారి మా మా కూటమి ప్రభుత్వం నేతృత్వంలో ఖచ్చితంగా పేదల కోసం కట్టిన టిడ్కో ఇళ్ళని వీలైనంత త్వరగా పూర్తి చేయాలనేది సంకల్పం అయితే ఉంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సృష్టించిన ఆర్థిక అగాధాలు వీటన్నిటినీ పూడ్చుకొని ముందుకు పోవటం అనేది కష్టంగా ఉన్న కొద్దిగా ఆలస్యం కావచ్చేమో కానీ పేదలకి టిడ్కో ఇళ్లను అందించడం మాత్రం ఖాయం.
బర్నింగ్ సమస్య, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వెంకటేశ్వర స్వామి తిరుపతి లడ్డు, ఇది అసలు ఎట్లా జరుగుతుంది, ఏంటి దీని మీద స్పందన ఏంటి?
జగన్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి హైందవ ధర్మాన్ని ఎప్పుడూ కించపరుస్తూనే ఉంటాడు ఆయన. ఎందుకంటే స్వామివారికి తలంబ్రాలు ఎప్పుడైనా సతీ సమేతంగా పోవాలి, అవి ఎప్పుడూ మోసిన పాపాన్ని పోలేదు. అలాగే గుళ్ళో చెప్పులు వేసుకొని వెళ్ళిన సందర్భాలు చూసాం. మరి ఆ వ్యక్తి ఇంట్లోనే ఒక సెట్ వేసుకొని తిరుమలలాగా ఇది చేసి మరి సతీ సమేతంగా అక్కడ పూజలు అయితే చేశాడు. అంటే ఇది సెట్టింగే కదా కాబట్టి తప్పు లేదులే అనే భావం ఆయనలో ఉండబట్టే కదా ఆయన భార్యలో మా మనసులో కూడా. మరి అదే గుడికి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన వెంకటేశ్వర స్వామి గుడికి ఏ రోజైనా సతీ సమేతంగా వచ్చాడా?
లేదు.
ఈరోజు ఏ విధంగా వాళ్ళు ఎన్ని విధాలుగా సమర్థించుకున్నా మూడు వందల యాభై రూపాయలు మూడు వందల అరవై రూపాయలకి ఎక్కడైనా నెయ్యి దొరికే పరిస్థితి ఉందా? అంటే నెయ్యికి బదులుగా వీళ్ళు ఏదో వాడారనేది స్పష్టంగా అర్థమవుతుంది. మీరు ఎంత బుకాయించినా కోట్లాది హిందువుల మనోభావాల్ని మరి ఈరోజు శరాఘాతంగా మరి గుండెల్లో తగిలింది హిందువుల మనోభావాలు.
అవును.
ఇంతటి దుర్మార్గమైన చర్య డబ్బు కోసం చేయటం అంటే ఇంత నీచమైన మనస్తత్వాన్ని ప్రజలు సహించే పరిస్థితుల్లో లేరు. ఏ రోజు డబ్బు కోసం నువ్వు ఏదైనా చేస్తా ఉండడానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద లేని పింక్ డైమండ్ ఆరోపణలు తీసుకొచ్చి ఇచ్చేసారు. ఈరోజు ఏమంటాడు, మేము మీరు టెస్ట్ చేయించి ఇన్ని రోజులైంది కదా, అది ఇప్పుడు దాకా ఇచ్చేశారు అని చెప్పంటే ఇప్పటి వరకు మీరు అధికారంలో కొన్నారు. ఒక్కొక్కటిగా మీ భాగోతాలు, చీకటి భాగోతాలన్నీ బయటకు తీసే క్రమంలో ఇది లేటుగా బయటపడింది. అంత మాత్రం మీరేం సచ్చిలూరు గారు.
ఖచ్చితంగా ఆ వెంకటేశ్వరుడు క్షమించిన ఈ ప్రజలు మాత్రం జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీని క్షమించే ప్రశ్నే లేదని చెప్తాను.
మీరు ప్రతినిత్యం ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరిస్తున్నారు. అలాగే ప్రజల యొక్క కోరిక ఏంటంటే కొంచెం మాచర్లలో ఉంటే ఇంకా అనునిత్యం అందుబాటులో ఉంటారు, సమస్యలు విన్నవించుకునే ఛాన్స్ ఉంది కదా. మాచర్లలో ఆఫీస్ పెట్టే ఆలోచన ఉందా?
ఇప్పటికిప్పుడుగా నేను మాచర్ల ఇక్కడ ఉంటేనే ఉదయం నుంచి రాత్రి పదకొండు గంటలు అవుతుంది.
అవును సార్, ఇప్పుడు కూడా చూసాము.
కాబట్టి మాచర్లో ఉంటే ఏంటంటే ప్రజలు మాచర్ల టౌన్కి వచ్చిన వాళ్ళందరూ వచ్చి పని ఉన్నవాళ్ళు పని లేని వాళ్ళు కూడా ఆఫీస్కి వచ్చి కూర్చునే ప్రమాదం ఉంది. కాబట్టి అది మరింత ఇబ్బందికరంగా ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నాను.
ఓకే,
మాచర్లో ఆల్రెడీ మాకు ఆఫీస్ ఉంది, కానీ అక్కడికి ఎందుకు వెళ్ళటం లేదంటే నిజంగా పనున్న వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అనే దాంతో ఉన్నాను.
అవును, వాస్తవం సార్.
భవిష్యత్తులో మాచర్లో ఆఫీస్ పెడతాము. ప్రజలకి మళ్ళీ ఇందులో ఏ మెరుగైన సేవలు ఏ విధంగా అందజేయాలనే విషయం మీద కొంత టెక్ టెక్నికల్గా టెక్నాలజీని కూడా వాడుకుంటాము. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో సాగునీరు, తాగునీరు, ప్రజా ఆరోగ్యం వీటన్నిటి పట్ల, విద్య పట్ల శ్రద్ధ వహిస్తాము. పల్నాడుని ఒక దిశనైతే మేము ఒక మలుపు అయితే తిప్పుతామని చెప్పి నేను ప్రగాఢంగా భావిస్తున్నాను.
సో గతంలో మన పల్నాడు ఏరియా అంటే ఫ్యాక్షనిస్ట్కి పెట్టింది పేరు. మీరు ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి మూడు నెలలు ప్రజలు సుఖ సంతోషాల్లో సుఖంగా ఉంటున్నారు, ఎటువంటి గొడవలు లేకుండా, ఎటువంటి కార్ కక్షలు కార్పణ్యాలు లేకుండా. సో ఇటువంటికి మీరు తీసుకుపోయే చర్యలు ఏంటి ఇట్లా ప్రశాంతంగా ఉండడానికి?
ఈరోజు పల్నాడు ప్రశాంతంగా ఉండటానికి ప్రత్యేకంగా అభినందించాల్సింది తెలుగుదేశం క్యాడర్ని. ఎందుకంటే ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు, ఎన్నో అరాచకాల్ని, ఎన్నో దౌర్జన్యాల్ని మరి అన్ అన్నిటినీ భరించి మరి ప్రతీకవార ప్రతీకార జ్వాలతో రగిలిపోయే పల్నాడు తెలుగుదేశం మరి పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈరోజు సంయమనం పాటిస్తున్నారంటే నేను మొట్టమొదటగా వాళ్ళనే అభినందిస్తాను. పోలీస్ శాఖ గొప్పతనమో లేకపోతే మా గొప్పతనమో కాదు.
అవును,
ఎందుకంటే మేము చెప్పిన దాని మీద బాబు గారి ఆలోచన ఈ విధంగా ఉందని చెప్పి చెప్పిన దాని మీద మరి దాన్ని గౌరవించి ఈరోజు పల్నాడులో ప్రశాంతతగా ఉంది అంటే వారి గొప్పతనంగా భావిస్తూ ఉన్నాం. అయితే అడపాదడపా భావోద్రేకాలు అందరికీ ఉంటాయి. వాళ్ళు కూడా మా మీద తిరగబడుతున్న సందర్భాలు కూడా లేకపోలేదు. నువ్వు ప్రశాంతత ప్రశాంతత అంటావు. వాళ్ళు ఆ రోజు ఐదు సంవత్సరాల్లో కనీసం పోలీస్ స్టేషన్ మెట్లు తలకాయలు పగిలినా కానీ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ తీసుకోలేదు.
అటువంటి దుర్మార్గుల్ని ఎట్లా క్షమిస్తామని చెప్పేసి నన్ను ప్రశ్నిస్తున్నారు, నా మీద తిరగబడుతున్నారు. నేను సమాధానపరుచుకుంటూ వస్తూ ఉన్నాను. చిన్న చిన్న సంఘటనలు ఏదన్నా జరిగితే దాన్ని చిలవలు పలవలు చేసే ప్రయత్నం ఈ వైసీపీ నాయకులు చేస్తున్నారు. ఇప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ పిలుపే ఇవ్వకపోతే ఈ పల్నాడులో ఈ వైసీపీ నాయకులు అడ్రస్ లేకుండా పోయి ఉండేవాడు. ఇది చంద్రబాబు నాయుడు గారు పెట్టిన భిక్ష అని చెప్పేసి వైసీపీ నాయకులు అందరూ కూడా గమనించాలి. అందుకనే ఇప్పుడైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ పని మీరు చేసుకోండి. రెచ్చగొట్టి అనవసరమైన ప్రయత్నాలు చేస్తే వాళ్ళని జనాల్ని కంట్రోల్ చేయడం నా వల్ల కూడా కాదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తాను.
వస్తున్న వార్త ఏంటంటే జగన్ గారు వెళ్ళి బెంగళూరులో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో మాట్లాడుతున్నారు అని. అసలు కలిసే ఛాన్స్ ఏమైనా ఉందా వైసీపీ కాంగ్రెస్? మీ
అంత దూరం నేను నేను గొప్ప రాజకీయ మేధావినేం కాదు. కాకపోతే ఆల్టర్నేట్ చూసుకుంటూ ఉంటాడు. కాకపోతే షర్మిలని అక్కడి నుంచి కూడా తరిమేయాలనే భాగం మరి ఆమె ప్రాధాన్యతను తగ్గించి ఈయన స్థానంలో చేరాలనే ఆలోచన చేస్తూ ఉండొచ్చు. కానీ మరి కాంగ్రెస్ పార్టీ ఇలాంటి అవినీతి పరుణ్ణి, ఇలాంటి వెన్నుపోటుదారిని, కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వ్యక్తిని ఆదరిస్తుంది, లేకపోతే ఇలాంటి అవినీతి పరుని అవినీతి ఆరోపణలు చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ.
అవును
సోనియా గాంధీ గారి హయాంలోనే ఈయన మీద కేసులు పెట్టడం కానీ జైలుకు పంపించడం కానీ జరిగింది.
అవును
కాబట్టి వాళ్లే అవినీతి పరుడు అని చెప్పేసి అన్న వ్యక్తిని వాళ్లే పార్టీకి వెన్నుపోటు పొడిచి జగన్ రాజశేఖర్ రెడ్డి ఇమేజ్ని, కాంగ్రెస్ పార్టీ నాయకుడైన రాజశేఖర రెడ్డి ఇమేజ్ని వాడుకొని పార్టీకి వెన్నుపోటు పొడిచినారని మాట్లాడేవాళ్ళు ఇతన్ని మరి జగన్మోహన్ రెడ్డిని స్వీకరిస్తారు, ఆదరిస్తారు అని చెప్పేసి నేను అనుకోవటం లేదు.
ఓకే సార్, ధన్యవాదాలు. ప్రత్యేకించి మీ అమూల్య.
Thank you thank you.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.